హలో అండి, నమస్తే. నేను లలిత. ఈరోజైతే నేను పపాయతో స్వీట్ చేస్తున్నాను అండి. పపాయ అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. పపాయలో ఏ విటమిన్ ఉండడం వల్ల మన కంటి చూపు కానీ బాడీలో ప్లేట్లెట్స్ తగ్గకుండా కాపాడుతుందండి. స్వీట్ కోసం అయితే కొన్ని పపాయ ముక్కలను కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె నుంచి అందులో కాస్త 50 గ్రాములంత బెల్లం వేసి కొన్ని నీళ్ళు పోసుకొని బెల్లం సిరప్ తయారు చేసి పక్కన ఉంచుకోవాలండి. స్వీట్లో చక్కెర కానీ బెల్లం కానీ వేసుకోవాలి కదండి, బెల్లం వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పై కడాయి నుంచి అందులో కాస్త నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పులను వేయించి పెట్టుకోవాలండి డెకరేషన్ కోసం. ఇది కూడా ఆప్షనల్గానే ఉంటుందండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలో మనం మిక్సీ పట్టుకున్న బొప్పాయి గుజ్జును వేసి సన్నసగ మీద కలుపుతూ ఉండాలండి. ఈలోగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్ల కార్న్ పౌడర్ వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు గుజ్జును చూద్దామండి. గుజ్జు మెల్లిగా ఉడుకుతూ ఉంటుంది. ఇందులో ఇప్పుడు కొంచెం ఇందాక బెల్లం సిరప్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని పోసుకోవాలి. మనకు స్వీట్ ఎంత అవసరం ఉంటే అంత పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఇలాచి పౌడర్, కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది కూడా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవాలి, లేకుంటే లేదు. ఈ పపాయ అనేది గర్భిణీ స్త్రీలు మాత్రం తినొద్దండి. ఇప్పుడు మనం గాజు పాత్ర కానీ ఒక స్టీల్ పాత్ర కానీ తీసుకొని కాస్త నెయ్యిని వేసి అప్లై చేసి అందులో ఇందాక వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పులు, వాటిని వేసి పక్కన పెట్టుకోవాలి. పప్పులు అనేటివి కూడా ఓన్లీ డెకరేషన్ కోసమేనండి, ఉంటే వేసుకోవాలి, లేకుంటే లేదు, వేయాలి అనేది ఏమీ లేదు. ఇప్పుడు గుజ్జు అయితే ఉడుకుతుందండి. అది దగ్గర పడుతున్నప్పుడు ఇందాక కార్న్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదండి, అది అందులో పోసి ఉండలు లేకుండా నెమ్మదిగా కలపాలి. ఈ కార్న్ పౌడర్ వాటర్ పోయగానే అది దగ్గర పడిపోతూ ఉంటుందండి గుజ్జంతా. ఇప్పుడు అందులో కాస్త మధ్య మధ్యలో నెయ్యిని వేస్తూ కలపాలండి, అడుగంటకుండా. ఒక 5-6 స్పూన్లు నెయ్యి పడుతుంది, అంత ఎక్కువ ఏం పట్టదు. ఇప్పుడు అదంతా గుజ్జంతా దగ్గర పడుతుందండి. ఇందాక నెయ్యి రాసుకున్నాం కదండి, ఆ గిన్నెలోకి వంచుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని 10-20 నిమిషాలు పక్కన పెడితే స్వీట్ రెడీ అయిపోతుందండి. స్కూల్ పిల్లలకైతే ఇలా స్వీట్ చేసి మీరు బాక్స్ పెట్టే ముందే చిన్న బాక్స్లో కూడా ఈ స్వీట్ ముక్కను పెట్టి పంపిస్తే స్కూల్లో అయితే ఇష్టంగా తింటారండి పిల్లలు. పిల్లల చేత మనం పప్పాయి తినిపిస్తే వాళ్ళకి ప్లేట్లెట్స్ తగ్గకుండా ఉంటాయండి. చూడండి స్వీట్ ఎంత బాగా వచ్చిందో, తినడానికి కూడా చాలా బాగుందండి. స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.